Welcome to R A social T V. అక్రమ కేసు కట్టి అభాసు పాలైన పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామంలో ఈ నెల ఆరో తారీఖున రాత్రి సింగవరం గ్రామం నుంచి పెనుగంచిప్రోలుకు ఖాళీ ట్రక్కుతో వస్తున్న ట్రాక్టర్ను పెనుగంచిప్రోలు సబ్ ఇన్స్పెక్టర్ స్వాధీనం చేసుకున్నారు. ఆ ట్రాక్టర్లో ఇసుక లేదు కదా అని గ్రామంలో కొంతమంది పెద్దలు ప్రశ్నించడంతో ఎస్ఐ ఆ ట్రాక్టర్ను విడిచిపెట్టారు. మరలా గంటల వ్యవధిలోనే ఆ ట్రాక్టర్ను స్వాధీనం చేసుకుని ఆ ట్రాక్టర్ ట్రక్కులో నిండా ఇసుక ఉన్నట్లుగా ఆరో తారీఖు తెల్లవారుజామున ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ ట్రాక్టర్ను ట్రక్కును ఓ ప్రముఖ నాయకుని ఆధీనంలో ఉన్న కంటమనేని ఫంక్షన్ హాల్లో గత ఐదు రోజులుగా అక్కడే ఉంచారు. ఈ రోజు ఉదయం ఏడు గంటల సమయంలో స్థానిక A S I Shankar Naik, constable Balakrishna civil డ్రెస్లో కంటమనేని ఫంక్షన్ హాల్లో నుండి బయటకు తీసుకువచ్చి ఒక జేసీబీతో ట్రాక్టర్లో ఇసుక నింపేందుకు మున్నేరులోకి తీసుకువెళ్తుండగా స్థానిక తిరుపతమ్మ దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ నూతలపాటి చెన్నకేశవరావు ట్రాక్టర్ను జేసీబీని ఆపి ఎక్కడికి వెళ్తున్నారని ప్రశ్నించారు. మున్నేరులోకి ట్రాక్టర్ ట్రక్కులో ఇసుక నింపేందుకు వెళ్తున్నామని సమాధానం చెప్పడంతో మీరు చట్ట వ్యతిరేకంగా ఇసుకను ట్రాక్టర్లో ఎలా నింపుతారని ఆయన పోలీసులను ప్రశ్నించారు. దాంతో ఏఎస్ఐ స్థానిక ఎస్ఐకి ఫోన్ కలిపి కేశవరావుతో మాట్లాడమని ఇచ్చారు. ఎస్ఐ తీవ్రమైన స్వరంతో ట్రాక్టర్ను అడ్డుకుంటే నీపై కేసులు బనాయిస్తామని, నీ సంగతి ఏంటో చూస్తానంటూ బెదిరించారు. దాంతో మనస్తాపానికి గురైన కేశవరావు గ్రామంలోని కొంతమంది పెద్దలకు, తన అనుచరులకు, పాత్రికేయులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఈ సందర్భంగా అక్కడకు చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నెడ్కాప్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వేల్పుల రవికుమార్ కూడా అక్కడకు చేరుకున్నారు. ఆరవ తారీఖు నాడు ట్రాక్టర్ ట్రక్కు నిండా ఉసుక ఉన్నదని తప్పుడు కేసు బనాయించిన సబ్ ఇన్స్పెక్టర్ గారిని విలేకరుల ముందే ప్రశ్నించడం జరిగింది. తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ట్రాక్టర్ను ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉన్న కంటమనేని ఫంక్షన్ హాల్లో ఐదు రోజుల పాటు ఎలా ఉంచారు అని ప్రశ్నించారు. ఖాళీ ట్రక్కుతో వెళ్తున్న ట్రాక్టర్ను అడ్డగించి పట్టుకొని ఇసుక ఉన్నట్లుగా ఎలా తప్పుడు కేసు నమోదు చేస్తారని అడిగారు. ఈ రోజు పోలీసులే జేసీబీని తీసుకువెళ్లి మున్నేరులో అక్రమంగా ఇసుక నింపేందుకు ప్రయత్నించడాన్ని పాత్రికేయులకు, అక్కడ ఉన్న ప్రజలకు చూపించారు. తప్పుడు ఎఫ్ఐఆర్ గురించి ప్రశ్నించిన నూతలపాటి చెన్నకేశవరావుపై అక్రమ కేసులు బనాయిస్తానని ఎలా బెదిరించారని నిలదీశారు. కేవలం నాలుగైదుగురు చోట నాయకుల చేతిలో పావుగా మారిన పెనుగంచిప్రోలు ఎస్ఐ రాంబాబు నాయకులను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఖాళీ ట్రాక్టర్లో ఇసుక నింపేందుకు విఫలయత్నం చేసి విలేకరుల ముందు, ప్రజల ముందు రెడ్ హ్యాండెడ్ గా పోయారు. చట్టవిరుద్ధంగా ఎస్ఐ చేస్తున్న చర్యలను ప్రజలు, పాత్రికేయుల ముందే బహిరంగంగా ఎండగట్టారు వేల్పుల రవికుమార్. ప్రజలకు రాజ్యాంగం ప్రశ్నించే హక్కును కల్పించింది. చట్టాన్ని రక్షించాల్సిన సబ్ ఇన్స్పెక్టర్ చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు చేపట్టడం పోలీస్ శాఖ పరువును నడి రోడ్డుపై నగ్నంగా నిలబెట్టిందని వేల్పుల రవికుమార్ అన్నారు. రోజు కొంతమంది నాయకులను ఎదురుగా కూర్చోబెట్టుకుని సివిల్ పంచాయతీలు చేయడమే కాకుండా చిన్న చిన్న తప్పులపై ప్రజలను పోలీస్ స్టేషన్కి పిలిపించి వారిని ఆ నాయకుల ముందే కొట్టి దారుణంగా హింసించడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం ఎస్ఐ రాంబాబుకు అలవాటుగా మారింది. ఈ విషయంపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ సీసీ కెమెరాలు, వాటి ద్వారా నమోదైన సీసీ ఫుటేజీలను ఉన్నతాధికారులు స్వాధీనం చేసుకుని స్థానికంగా ఉన్న కొందరు నాయకులతో చేస్తున్న అరాచకాలను విచారణ జరిపి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్న ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని పెనుగంచిప్రోలు అమ్మవారి దేవస్థానం మాజీ చైర్మన్ నూతలపాటి చెన్నకేశవరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నెట్కాఫ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వేల్పుల రవికుమార్ అధికారులను కోరారు.
కూడా కింద పడిపోయి కాలు జారిపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి దీన్ని ఎస్ఐ గారు పట్టుకోరా అక్రమ మైనింగ్ని? దీనికి ఏమైనా పర్మిషన్లు ఉన్నాయా? మరి ఎందుకు ఒక్క ట్రాక్టర్ని కూడా ఎస్ఐ గారు ఆపరు? మరి ఏం జరుగుతుంది? దయచేసి మరి ఇప్పుడు ఈ ఖాళీ ట్రాక్టర్ని మీ అందరి సమక్షంలోనే మరి చూడండి మీరు కూడా. మరి కేశవ గారు ఓ పెద్ద మనిషిగా ప్రశ్నించడం తప్ప, మరి ప్రశ్నిస్తే ఇలా కేసులు పెడతానే ఉంటారా? అసలు ఎందుకు ఇలా జరుగుతుందో దయచేసి. మరి కొంతమంది పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు, ఫోన్ చేసినా వారు రావటం లేదు, వారు కూడా ఏకపక్షంగానే ఉంటున్నారు. మరి వారు ఎందుకు అలా ఉంటున్నారో కూడా వారిని వారే ప్రశ్నించుకోవాలి. వచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, నియంతృత్వానికి అడ్డుకట్ట వేయండి, అక్రమాలకు అడ్డుకట్ట వేయండి. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టకుండా ఉండేదానికోసం ఉన్నతాధికారులు స్పందించండి. మాకు పోలీసు వ్యవస్థ మీద గౌరవం ఉంది, రాజ్యాంగం మీద నమ్మకం.